హాయ్ అండి అందరికీ. మహారాష్ట్ర గవర్నమెంట్ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక సెన్సేషనల్ న్యూస్ అనమాట ఇది. మీకు క్లియర్గా చదివి వినిపిస్తాను, సింపుల్గా చూడండి. మల్హార్ సర్టిఫికేషన్. మనలో ఈ మల్హార్ సర్టిఫికేషన్ అనేది చాలా తక్కువ మందికి మాత్రమే తెలుస్తుంది. అయితే హలాల్ సర్టిఫికేషన్ అయితే అందరికీ తెలిసి ఉంటుంది. సో ఇక్కడ మనకు వచ్చిన న్యూస్ ఏదైతే ఉందో మీకు దీన్ని చదివి వినిపిస్తాను, సింపుల్గా చూడండి. మనలో చాలామందికి మటన్ అంటే నోరూరిపోతుంది. మటన్ ప్రియులకు మటన్ దుకాణాల్లోకి వెళ్ళి కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే కొందరు మాత్రం హలాల్ చేసిన మటన్ మాత్రమే కొనుగోలు చేస్తారు. ఇక ముస్లింలు అమ్మే మటన్ షాపుల్లో మాంసాన్ని హలాల్ చేసి మాత్రమే విక్రయిస్తారు. ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఈ హలాల్కు వ్యతిరేకంగా భారీ ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఈ క్రమంలోనే తాజాగా మహారాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. హలాల్ మటన్కు వ్యతిరేకంగా జట్కా మటన్ను తీసుకొచ్చింది. ఇందుకోసం మల్హార్ సర్టిఫికేషన్ అందుబాటులోకి తీసుకొచ్చిందనమాట. ఇక నుంచి ఎవరైతే మాకు హలాల్ వద్దు అనుకుంటారో అటువంటి వాళ్ళు ఈ మల్హార్ సర్టిఫికేషన్ ఉన్న షాపుల్లోనే జట్కా మటన్ కొనుగోలు చేయాలని మహారాష్ట్ర మత్స్యకార ఓడరేవుల శాఖ మంత్రి నితీష్ రాణే వెల్లడించారు. అయితే హలాల్ మాంసం గురించి అందరికీ తెలిసిందే, కానీ ఈ జట్కా మాంసం అంటే ఏంటి అనే సందేహం చాలామందికి కలిగే ఉంటుంది. ముస్లింలు నడిపించే మటన్ మాంసం దుకాణాల్లో కోడిని కానీ గొర్రెని కానీ మేకని కానీ హలాల్ చేసి వాటి మాంసాన్ని విక్రయిస్తూ ఉంటారు. అయితే హిందూ మత ఆచారాల ప్రకారం జంతువులను వధించేది జట్కా మాంసం. ఈ నేపథ్యంలోనే హలాల్కు వ్యతిరేకంగా మాంసం విక్రయించే హిందూ దుకాణాలను ఒక తాటిపైకి తెచ్చేందుకు మహారాష్ట్రలోని దేవేంద్ర ఫడ్నవీస్ ప్రభుత్వం ఈ ప్రయత్నాలు ప్రారంభించిందనమాట. ఈ నేపథ్యంలోనే ఖాతిక్ సమాజానికి చెందిన హిందువులు నిర్వహిస్తున్నటువంటి ఈ జట్కా మాంసం దుకాణాలను ప్రోత్సహించాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఇలాంటి మాంసం దుకాణాలను కొత్తగా మల్హార్ సర్టిఫికేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇందుకోసం ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ని కూడా ప్రారంభించింది అనమాట. సో మల్హార్ సర్టిఫికేషన్ కింద దుకాణాల పేర్లు నమోదు చేసుకోవడానికి దుకాణాల యజమానుల కోసం ఒక malharcertification.com అనే వెబ్సైట్ని కూడా ప్రారంభించినట్లు మహారాష్ట్ర మంత్రి నితీష్ రాణే సోమవారం ప్రకటించారు. మహారాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జట్కా మటన్ చికెన్ విక్రేతలు అందరూ కూడా ఈ మల్హార్ సర్టిఫికేషన్ను పొందాలని చెప్పేసి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ ఈ మల్హార్ సర్టిఫికేషన్ తీసుకోవాలని చెప్పేసి, అంటే ఎవరైతే హిందువులు ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ మల్హార్ సర్టిఫికేషన్ తీసుకొని మటన్ చికెన్ దుకాణాలను రన్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మహారాష్ట్రలో హిందూ సమాజం కోసం తాము కీలక అడుగులు వేసినట్లు చెప్పారు. ఈ చొరవ హిందువులకు హిందూ ఆచారాల ప్రకారం లభించే జట్కా మాంసాన్ని విక్రయించే మటన్ దుకాణాలకు ప్రవేశం కల్పిస్తుందని చెప్పారు. అయితే ఇక్కడ మల్హార్ సర్టిఫికేషన్ అంటే ఏంటి? మాంసం విక్రయించే హిందువులందరినీ వాళ్ళు కేవలం ఈ జట్కా మాంసం మాత్రమే తినాలనుకుంటారు. అటువంటి వారికి మాత్రమే ఈ మల్హార్ సర్టిఫికేషన్ ఉన్నటువంటి షాపుల్లో మటన్ కొనుక్కునేలాగా, చికెన్ కొనుక్కునేలాగా ఏర్పాట్లు ఉంటాయన్నమాట. ఎవరైనా సరే హలాల్ మాంసాన్ని తినాలనుకుంటే మీరు డెఫినెట్లీ ఖచ్చితంగా వెళ్ళేసి హలాల్ సర్టిఫికేట్ ఉన్నటువంటి షాపుల్లో మీరైతే కొనుగోలు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ malharcertification.comలో ఏముంది, ఇక్కడ jatkamutton చికెన్ విక్రయించే వారిని ప్రామాణికంగా గుర్తించే ప్రక్రియ ఈ మల్హార్ సర్టిఫికేషన్. హిందూ మత ఆచారాల ప్రకారమే మేక గొర్రెలను వధించి వాటి నుంచి మాంసాన్ని తీస్తారు. ఈ మాంసం పరిశుభ్రంగా తాజాగా ఉంటుందన్నమాట. ఇందులో ఎలాంటి ఇతర జంతువుల మాంసాన్ని కలపరు. ఖాతిక్ సమాజానికి చెందినటువంటి హిందువులు మాత్రమే ప్రత్యేకంగా ఈ జట్కా మాంసాన్ని విక్రయిస్తారు. మల్హార్ సర్టిఫికేషన్ నిర్ధారించిన దుకాణాల్లో మాత్రమే మటన్ కొనేందుకు ప్రోత్సహిస్తున్నట్లు మల్హార్ సర్టిఫికేషన్ వెబ్సైట్లో పేర్కొంది. అయితే జట్కా మాంసాన్ని ఎందుకు ఇష్టపడతారు అనే విషయం కూడా చూసుకున్నట్లయితే హిందూ సాంప్రదాయాలను పాటించేవారు ఈ జట్కా మాంసాన్ని ఇష్టపడతారు. జంతువులను వధించి మాంసం తీయడంలో ఇది నైతిక పద్ధతి అని విశ్వసిస్తారు. జట్కా విధానంలో జంతువులకు ఎక్కువ బాధ కలిగించకుండా ఒకేసారి తలను మొండెంను వేరు చేస్తారు. సో ఈ విధంగా తలను మొండెంను ఒకేసారి వేరు చేయడం వల్ల ఆ జంతువు స్ట్రెస్కి గురవ్వకుండా ఉంటుంది. దానివల్ల మాంసం అనేది మంచిగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ వీరి యొక్క భావన అనమాట. సో ఇక్కడ సింపుల్గా నేను చెప్తున్నాను అనమాట, మీరు చదివింది మీకు అర్థమవచ్చు కాకపోవచ్చు. మహారాష్ట్ర గవర్నమెంటు మల్హార్ సర్టిఫికేషన్ తీసుకొచ్చింది. ఏ విధంగా అయితే హలాల్ సర్టిఫికేట్ ఉంటుందో అదే విధంగా malhar certificate ఉంటుంది. హలాల్ సర్టిఫికేట్ అనేది ముస్లిమ్స్ యొక్క దుకాణాల్లో ఉంటుంది. అది వారిష్టం, పెట్టుకునే అవకాశం వారికి ఉంటుంది. మీరు ఏ వస్తువు అయినా సరే కొనుగోలు చేయాలనుకుంటే కొనుగోలు చేసుకోవచ్చు. మీకు హలాల్ చేసినటువంటి చికెనే కావాలంటే కొనుగోలు చేసుకోవచ్చు. మీకు హలాల్ చేసిన మటనే కావాలంటే కొనుగోలు చేసుకోవచ్చు. ఎవరైతే హలాల్ మాకు వద్దు అనుకుంటారో అటువంటి చికెన్ మటన్ దుకాణాలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా ఈ మల్హార్ సర్టిఫికేషన్ని అప్లికేషన్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ మల్హార్ సర్టిఫికేషన్ తీసుకుంటారో వాళ్ళకి జట్కా మాంసం అనమాట, అంటే హలాల్ లేని మాంసం అక్కడ విక్రయించబడుతుందని చెప్పి అర్థం అనమాట. ఎవరైనా సరే తినేవాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రజలు, మాకు హలాల్ అవసరం లేదనుకుంటే మీరు ఈ జట్కా పద్ధతిలో మాంసాన్ని మీరు కొనుగోలు చేసుకోవచ్చు. దానికి మీకు ప్రామాణికంగా ఈ మల్హార్ సర్టిఫికేషన్ ఆ షాప్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ కేవలం జట్కా మాంసం మాత్రమే అమ్మబడును అని చెప్పేసి ఒక మనకు క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే సిక్కులు ఎవరైతే ఉంటారో సిక్కులు కానీ కార్తిక్ సమాజానికి చెందినటువంటి కొంతమందికి కానీ వీళ్ళందరికీ పరిశుభ్రమైన మటన్ అందించే ప్రక్రియగా ఈ కార్తిక్ సమాజానికి చెందిన వాళ్ళే ఈ చికెన్ మటన్ షాపులు అక్కడ నిర్వహిస్తూ ఉంటారు కాబట్టి వీరికి మాత్రం ఈ మల్హార్ సర్టిఫికేషన్ జారీ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే మహారాష్ట్రలో మల్హార్ సర్టిఫికేషన్ పొందే అవకాశం ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లై చేసుకుంటే ఈ మల్హార్ సర్టిఫికేషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఎవరికైనా సరే ఈ సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఎవరైనా సరే చికెన్ మటన్ షాపులు నడుపుకునే వాళ్ళందరికీ కూడా ఈ మల్హార్ సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో అది మీ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి వ్యక్తిగత ఇష్టం వాళ్ళది. హలాల్ చికెన్ మటన్ కావాలనుకున్న వాళ్ళు హలాల్ చికెన్ మటన్ కొనుక్కోవచ్చు. లేదు మాకు మల్హార్ చికెన్ అదంటే జట్కా మాంసం కావాలనుకున్న వాళ్ళు జట్కా మాంసం కొనుక్కోవచ్చు. సో ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళైతే వారి ఆహార అలవాట్లను స్వీకరించే అవకాశం వరకు ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.